సో మీ దగ్గర చాలామంది స్టూడెంట్స్ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఆదర్శంగా ఉండాలనుకుంటున్నారా, లేదా వాళ్ళు నన్ను నేను చెప్పిన ప్రీచింగ్ని పాటిస్తే చాలు, నేనేమి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండకూడదు అనుకుంటున్నారా? You want be an inspirational model or?
అంటే ఇక్కడ ఇందులో నీ క్వశ్చన్ వెనకాల ఉన్న లాజిక్ నేను చెప్తాను, అవునగా చెప్పను. ఇన్స్పిరేషన్ అంటే చెప్పింది చేయడం, వర్డ్ ఇంటూ యాక్షన్. అదా నీ క్వశ్చన్, అదే కదా?
ఆహా, అలా కాదు సార్. యాక్చువల్లీ ఇప్పుడు for example Mother Teresa, Abdul Kalam వీళ్ళందరినీ చెప్తున్నాం, వాళ్ళని ఇన్స్పిరేషన్ కింద తీసుకొని పిల్లలు లీడ్ చేస్తారు. అలా ఉండాలనుకుంటున్నారా, లేదా మీరు చెప్పిన జస్ట్ మీ మోటివేషన్ ఐడియాస్ కానీ మీకున్న నాలెడ్జ్ కానీ చెప్పడం వల్ల వాళ్ళకి జస్ట్ ప్రీచర్గానే ఉందాం అనుకుంటున్నారా?
ఒక ఫ్లవర్ అందరినీ పిలిచి నా వాసన చూడండి అని అనదు. పారిజాతమైన గడ్డి పువ్వు అయినా. నేను అంతే, నేను వికసించాలనుకుంటున్నాను. నా వికసనం చాలా గొప్పది అని మాత్రం చెప్పాలనుకోవట్లేదు. నా వికసనాన్ని గుర్తించమని కూడా చెప్పాలనుకోవట్లేదు. అలా అనుకున్నప్పుడు నువ్వు చెప్పిన పారామీటర్లో నేను ఇన్స్పిరేషనల్ మోడల్, ఆదర్శమూర్తిని అవ్వాలని అనుకోవడం లేదు. అయితే లాజికల్గా వినాల్సింది ఏంటంటే, నేను చెబుతాను, ఆచరించను, మీరు మాత్రం ఆచరించండి అనే అర్థం ఇందులో వస్తుంది. కాబట్టి నేను అది కాదు అని చెప్తున్నాను. నేను ఏం చెబుతానో అదే ఆచరిస్తాను. ఆచరించనది చెప్పను, చెప్పినది ఆచరిస్తాను. నేను ఏ కారణం, ఉదాహరణకి డబ్బు సంపాదించాలి అని అంటే, డబ్బు మానవుడు ఎంత సంపాదించగలడు, దానికి ఉన్న పరిమితులు ఏంటి, అపరిమితులు ఏంటి, దాంట్లో ఉన్న డిగ్రీస్ ఏంటి అనేది వారిని అర్థం చేసుకుని, నేను అందులో ఏ జోన్లో ఉన్నాను నేను తెలుసుకుని దాని ప్రకారం చెప్తాను. Emotions, anything whatever you name it, నేను ప్రాక్టికల్గా అనుభవించిందో, అనుభవించగలననే నమ్మకం కలిగిందో మాత్రమే చెబుతాను. మానవుడు అనేవాడికి ఖచ్చితంగా ఎవ్వరికీ చెప్పని బలహీనతలు ఉంటాయి, లేవు అంటే అబద్ధం అందుకని నేను కూడా ఆ బలహీనతలు ఉన్నవాడినే అని చెబుతాను.
ఉంటాయి.
నీకు ఆ బలహీనతలు ఉంటాయి కదా, బలహీనతలను న్యాచురల్ ఇన్స్టింక్ట్గా కనుక చూడగలిగితే దాన్ని భూతద్దంలో చూడో, దాని పని చేసుకుపోతుంది.
దాని పని చేసుకుపోతుంది. దానికోసం పెద్దగా ఆలోచించద్దురా అబ్బాయి అని చెప్తాను. అది నీకు అడ్డంకి అవుతుందో లేదో చెక్ చేసుకోమని చెప్తాను. సింపుల్ అంతే.
నెగిటివిటీ బయాస్లో స్టక్ అయిపోకుండా కొంచెం న్యూట్రల్గా, ప్రాపర్గా ఉన్నది ఉన్నట్టు చూసుకుంటూ, రైట్ రాంగ్ కనుక్కుంటూ, నీ ఎథిక్స్ని నువ్వు చేసుకుంటూ, నీకు నచ్చిన విధానంలో, నీ మనసుకు ఆనందం కలిగించే విధానంలోనే వెళ్ళిపోమని చెప్పు.
ఎగ్జాక్ట్. దాన్ని సింపుల్ సింపుల్ ఈక్వేషన్ చెప్తాను నీకు నేను. ఒక ఏజ్ వచ్చిన తర్వాత జుట్టు తెల్లబడుతుంది, అది న్యాచురల్, అది యాక్సెప్ట్ it, అంతే నాది సిద్ధాంతం. నేను అందునే రంగు వేయను, అంతకుమించి ఏం కాదు.
Very good.
ఎందుకు రంగు వేయను అంటే ఏం లేదు, సింగిల్ సింపుల్ రీజన్, అది తెల్లబడుతుంది, దాన్ని నల్ల ఎందుకు చేయాలి?
Okay,
Balance చేసుకోవడం వేరు. ఇది అవసరం, ఇది ఎవరికి అడ్డం కాదు. కోపం న్యాచురల్ ఇన్స్టింక్ట్, కానీ అది అడ్డంకి. అడ్డంకి అయిన దాన్ని Balance చేసుకుని కంట్రోల్ చేసుకోమని చెప్పను, వైపౌట్ చేయమని చెప్పను.
Balance చేసుకోవాలి.
అది ఏదైనా అంతే, ఏదైనా anything, hunger instinct, whether it is knowledge instinct. ఈ మధ్యన అంటే ఫిలాసఫీలో పదం ఉంటుంది, నాలెడ్జ్ ఇన్స్టింక్ట్ అనే పదం వాడతారు. కొంతమందికి జ్ఞాన తృష్ణ అంటారు అన్నమాట. వాళ్ళకి చదువుకోవాలి, నేర్చుకోవాలనే కోరిక, అది ప్రమాదం ఎక్కువ అవ్వకూడదు, అది అట్లా అన్నమాట.
So anything in excess is dangerous.
Exactly.
So yeah, emotionally ఎమోషన్స్ని regulate చేసుకుంటే వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉంటారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
అవును
And that's your message.
అవును.